Hello everyone, welcome back to my channel D D vlogs. నేను శైలజ. పిల్లలు ఇంట్లో నూడిల్స్ కావాలని మారం చేసినప్పుడు ఒక్కసారి సేమియాతో ఇలా చేసి పెట్టండి, కొంచెం కూడా వదిలేయకుండా మొత్తం తినేస్తారు. అదే egg Semiya అనమాట. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్లీ టూ కప్స్ సేమియాని అయితే ఎయిదర్ గీ ఆర్ ఆయిల్తో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోండి. తర్వాత మరొక బౌల్లో సేమియా ఉడకడానికి సరిపడా వాటర్ వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇలా బాగా తెల్లేంత వరకు చూసుకుంటే మనకు సేమియా అనేది నైంటీ పర్సెంట్ ఉడుకుతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా అయిన తర్వాత దీన్ని తీసి ఒక స్ట్రైనర్లో వేసేసుకోండి. స్ట్రైనర్లో వేసిన తర్వాత కొద్దిగా కోల్డ్ వాటర్తో కూడా స్ప్రింకిల్ చేసేసుకోవాలన్నమాట. అప్పుడు మనకు పొడి పొడిగా వచ్చేస్తుంది సేమియా అనేది. సేమియా ఉప్మా చేసేటప్పుడు కూడా ఇలా ఉడికించి ఇలా చేసుకుంటే మనకు ఉప్మా అనేది పొడి పొడిగా వస్తుందండి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు నుంచి మూడు ఎగ్స్ని ఇలా కొట్టి వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, కారం, మిరియాల పొడి కూడా వేసేసుకుంటే మనకు ఎగ్స్ స్క్రాంబుల్స్ అనేవి మంచిగా టేస్టీగా వస్తాయన్నమాట. సో ఇలా ఎగ్ని మరీ కదిపేయకుండా ఇలా ముక్కలు ముక్కలుగా వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. సో ఇలా ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, అదేవిధంగా జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకోవాలి. ఇవి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ కావాలంటే అడిషనల్గా మనం ఏదైనా వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. మరీ ఎక్కువ కలిపేయద్దండి, మెత్తగా అయిపోతుంది. సో ఇవి ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని సాల్ట్ని కూడా వేసి అడ్జస్ట్ చేసేసుకోండి. ఆల్రెడీ మనం సేమియా ఉడికించేటప్పుడు సాల్ట్ వేసేసుకున్నాం కదా, సో ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ చూసి వేసేసుకోండి. ఎగ్ పీసెస్ అండ్ సాల్ట్ మొత్తం సేమియాకి పట్టేలాగా కదుపుతూ ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటే మనకు హాట్ హాట్గా నూడిల్స్ స్టైల్లో egg Semiya రెడీ అయిపోతుంది. హాట్ హాట్గా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కిడ్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Will meet you in the next video.